YM6 News కి స్వాగతం. కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని తెలంగాణ ఉద్యమకారుల ఫోరం చైర్మన్ చీమా శ్రీనివాస్ విజ్ఞప్తి చేశారు. సికింద్రాబాద్లోని సీతాఫల మండిలో జరిగిన తెలంగాణ ఉద్యమకారుల ప్లీనరీ సమావేశానికి ఎమ్మెల్సీలు Kodandaram, Addanki Dayakar, BRS MLC L Ramana, VH Hanumantharao, మాజీ కార్పొరేషన్ చైర్మన్ తాడూరి శ్రీనివాస్, కార్పొరేటర్లు శ్యామల, హేమ, లింగాని శ్రీనివాస్ తదితరులు హాజరై ప్రొఫెసర్ జయశంకర్ చిత్రపటానికి, తెలంగాణ అమరవీరుల చిత్రపటాలకు ఘనంగా నివాళులర్పించారు. డాక్టర్ చీమా శ్రీనివాస్ మాట్లాడుతూ జూన్ 2 నాటికి రాష్ట్ర ప్రభుత్వం ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని, లేని పక్షంలో మరో పోరాటానికి కార్యాచరణ ప్రకటిస్తామని తెలిపారు. తెలంగాణ ఉద్యమ సమయంలో పోరాడిన ఉద్యమకారులను గుర్తించి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలైన 250 గజాల ఇళ్ల స్థలంతో పాటు పెన్షన్లను ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఉద్యమకారుల కోసం ప్రత్యేకంగా ఒక కమిటీని ఏర్పాటు చేసి గుర్తింపు కార్డులు జారీ చేయాలని, ఉద్యమకారులకు సంక్షేమ బోర్డుతో పాటు అన్ని సంక్షేమ పథకాలలో 20% విద్యార్థి ఉద్యమకారులకు, జర్నలిస్టులకు న్యాయం డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా MLC కోదండరాం మాట్లాడుతూ పోరాడి సాధించుకున్న తెలంగాణను అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత కూడా ఉద్యమకారులపై ఉందని, ఉద్యమకారుల కోసం ప్రత్యేకంగా ఒక కమిటీని ఏర్పాటు చేసి గుర్తింపు కార్డులు జారీ చేయాలని, ఉద్యమకారులను సంక్షేమ బోర్డుతో పాటు అన్ని సంక్షేమ పథకాలలో 20% విద్యార్థి ఉద్యమకారులకు, జర్నలిస్టులకు న్యాయం డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా MLC కోదండరాం మాట్లాడుతూ పోరాడి సాధించుకున్న తెలంగాణను అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత కూడా ఉద్యమకారులపై ఉందని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను నెరవేర్చే వరకు ఉద్యమకారుల వెంట ఉంటామని హామీ ఇచ్చారు. ఎల్ రమణ మాట్లాడుతూ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలతో పాటు వారికి న్యాయం చేయాల్సిన బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వంపై ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ప్రధాన కార్యదర్శి పట్టుల సురేందర్ రెడ్డి, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు జ్యోతిరెడ్డి, ఉపాధ్యక్షురాలు జానకిరెడ్డి, తెలంగాణ ఉద్యమకారులు ప్రభు గుప్తా, ఉప్పలెట్టి రాజేందర్, గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షుడు దయానంద్, ఫోరం సభ్యులు వీరస్వామి, కొండస్వామి, గగన్ కుమార్, మల్లూరి అనిల్, కూకట్పల్లి నియోజకవర్గ అధ్యక్షుడు వాసు యాదవ్, ప్రధాన కార్యదర్శి Raju Goud, greater Hyderabad media incharge Meesala Ellesh, Jagan Bhupalareddy, Kiran, Shivakumar, Sudarshan Rao, Narender Goud, Srinivas, Bhaskar, Laxman, Rambabu Chari, Poshaiah, 33 జిల్లాల తెలంగాణ ఉద్యమకారులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
లోపు ఉద్యమకారులను గుర్తించడానికి ఒక కమిటీని ఏర్పాటు చేయాలని కోరుతున్నాం. ఆ కమిటీ కూడా ప్రొఫెసర్ కోదండరాం సార్ గారి నాయకత్వంలో ఏర్పాటు చేయాలి. కమిటీ ఏర్పాటు చేసి ఉద్యమకారులను గుర్తించి గుర్తింపు కార్డులు జారీ చేయాలి. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గారి పరిశ్రమలు చేసిన అప్పుల గురించి మన అందరికీ అవగాహన ఉన్నది. వాటి యొక్క వాటిని తీర్చడం కోసం కూడా మన ప్రభుత్వం ఎంతో కష్టపడాల్సి వస్తుంది. కాబట్టి ఆర్థిక భారాన్ని కూడా దృష్టి తీసుకొని ప్రభుత్వానికి గుర్తింపు కార్డులు ఇవ్వడానికి ఎటువంటి ఖర్చు లేదు. ఈరోజు గుర్తింపు కార్డులు ఇచ్చిన తర్వాత సగం ప్రాబ్లం తీరుతుంది. తర్వాత సంక్షేమ పథకాల్లో 20% కోటా కేటాయించండి. ఇలా రాజు యువ వికాసంలో 20% కోటా కేటాయిస్తే ప్రభుత్వం ఎటువంటి ఆర్థిక భారం లేదు. ఈరోజు నియోజకవర్గానికి 3500 ఇల్లు ఇస్తున్నారు, ఇందిరమ్మ ఇండ్లు. వాటిలో ఒక 20% ఇస్తే ఎటువంటి ఖర్చు లేదు. అవునంటే కదా? కాబట్టి ఈరోజు ప్రభుత్వాన్ని కూడా మేము చెప్పేది ఏంటంటే, ఆర్థిక భారం పడకుండా ఉద్యమకారులకి ఏ విధమైన ఉపయోగం జరుగుతుందో చేయమని చెప్తున్నాం. ఈరోజు అన్ని రాజకీయ పార్టీలకు ఒకటే హెచ్చరిక చేస్తున్నాం. కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేసింది మనం, 2 సార్లు చేసినాం. రేవంత్ రెడ్డి గారిని కూడా ముఖ్యమంత్రి చేసింది మనం. ఈరోజు తెలంగాణ_ఉద్యమకారుల_ఫోరం 7 సంవత్సరాల క్రితం ఉద్యమకారుల అంశం అన్ని రాజకీయ పార్టీలు పక్కన పడేసి మాకు ఇంకా ఉద్యమకారులు అవసరం లేదు, తెలంగాణ రాష్ట్రం వచ్చింది కాబట్టి మా పదవులు చూసుకుంటామని అన్ని రాజకీయ పార్టీలు ఆలోచించిన సందర్భంలో పిడికేడు మందితో మనం ప్రారంభించడం జరిగింది. ఈరోజు అన్ని మండల కమిటీలు ఏర్పాటు చేసుకొని వేలాది మంది కార్యకర్తలతో తెలంగాణ_ఉద్యమకారుల_ఫోరం ఒక బలమైన ప్రజాసంఘంగా ఉన్నది. ఈరోజు రాజకీయ పార్టీలు అన్నింటినీ కూడా అధికార పార్టీకి, ప్రతిపక్ష పార్టీలకి ఒక్కటే హెచ్చరిక చేస్తున్నాం. ఈ రోజు రాజకీయ పార్టీలు మీరు గెలవాలన్నా, ఓడించాలన్నా, ఓడించాలి గెలిపించాలి తెలంగాణ ఉద్యమకారులు మాత్రమే. ఆ రోజు కేసీఆర్ అనుకున్నాడు, నాకు ఈ పేద మధ్య ఉద్యమకారులు అవసరం లేదు, కార్పొరేట్ వర్గాలు ఒక్కరోజు జై తెలంగాణనే నాయకులు వాళ్ళ దగ్గర వేల కోట్లు ఉన్నాయి, ఆ వేల కోట్లతో నేను మళ్ళీ గెలుస్తా అనుకున్నాడు. ఒకవైపు ఉద్యమం చేస్తున్నటువంటి మన పేద మధ్య ఉద్యమకారులు, మరొక వైపు ఉద్యమంతో సంబంధం లేని వేలాది కోట్లు ఉన్నటువంటి కార్పొరేట్ వర్గాలు. మరి ఓడించిన వాళ్ళేనా? ఈరోజు రేవంత్ రెడ్డి గారు కూడా ఒకటే హెచ్చరిక చేస్తున్నాం, ఉద్యమ నాయకుడుగా మేము గౌరవించే కేసీఆర్నే ఓడించినాం, మిమ్మల్ని గెలిపించినాం. మీరు ఉద్యమకారులు ఇచ్చిన హామీ నెరవేర్చండి. మీరు 20 సంవత్సరాలు అంటే 20 సంవత్సరాలు కాదు, 50 సంవత్సరాలు మీరే ముఖ్యమంత్రిగా ఉండండి. ఉండాలా వద్దా? మీరు చేయండి మాకు ఇచ్చిన మీరు. ఈరోజు మీరు అనేక సంక్షేమ పథకాలు చేస్తున్నారు, రైతులకు ఇచ్చిన హామీ చేసి రైతు బంధువుగా పేరు చేస్తున్నారు. అదేవిధంగా విద్యార్థులకి అనేక వేల ఉద్యోగాలు ఇచ్చి విద్యార్థుల నిరుద్యోగ విద్యార్థుల బంధువుగా మారారు. మహిళలకి ఉచిత బస్సు ఇచ్చి మహిళా బంధువుగా మారారు. నిన్నగా మొన్న సన్నబియ్యం పెట్టి అందరి బంధువుగా మారారు. మరి ఉద్యమకారుల బంధువుగా ఎప్పుడు మారుతారు అని రేవంత్ రెడ్డి గారిని ఈరోజు అడుగుతున్నాం మేము.
శాసన మండలి సభ్యులు గౌరవనీయులు ప్రొఫెసర్ కోదండరామ్ గారు, వేదికపై ఆసీనులైనటువంటి ఉద్యమ కార్మికులటువంటి నాయకులందరికీ, పాల్గొన్నటువంటి ఉద్యమకారులకు హృదయపూర్వకమైనటువంటి ఉద్యమ వందనాలు.
2001 మలిదశ ఉద్యమం కానీ, 2009-10లో వచ్చినటువంటి దూదశ ఉద్యమం కానీ, ఆ కార్యక్రమాలు జరిగినప్పుడు పెద్దలు కోదండరామ్ గారు కళింగ భవన్లో ఆనాడు సమావేశం అధ్యక్షత జరిగినప్పుడు నేను వెళ్ళి ఆ సమావేశంలో ఒక మాట చెప్పడం జరిగింది. తెలంగాణ సాధించుకోవాలంటే రాజకీయ అతీతంగా అందరూ కూడా ఏకం కావాలి. ఒక రాజకీయ పార్టీకి ఉపయోగపడే విధంగా ఉన్నట్టయితే తెలంగాణ సాధించుకోలేము. కానీ అందరం కూడా ఖచ్చితంగా ముందుకెళ్ళని చెప్పని మొట్టమొదటి ఈ వేదిక మీద ఉన్నటువంటి అందరికీ పరమతంలో నేను కోరేటువంటిది, రాజకీయ జోలికి మీరు వెళ్ళినట్టయితే అనుకున్న విధంగా పనులు సాధించుకోలేము. మీకు ఎవరైతే హామీ ఇచ్చిండ్రో, ఎవరైతే మీ వెన్నంటి ఉంటున్నారో, ఎవరైతే మీతో కలిసి వస్తున్నారో వాళ్ళను గౌరవించండి, వాళ్ళను కలుపుకోండి, వాళ్ళ ద్వారా ముందుకెళ్ళి పేద నిరుపేదైనటువంటి ఉద్యమకారుల కుటుంబాలను కాపాడుకునే విధంగా కార్యక్రమాన్ని చేపట్టాలని మీకు విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే మీరు అన్నట్టుగా జూన్ 2 ప్రకటన కాదు, మీరు అన్నట్టుగా జూన్ 2 మిమ్మల్ని ఎంపిక చేసి ఎవరైతే న్యాయం పనిచేసిన వాళ్ళను వాళ్ళకి ఇంటి స్థలాలు ఇచ్చి గౌరవ వేతనం ఇచ్చుకుంటూ గుర్తింపు కార్డు ఇవ్వాలని చెప్పని, జూన్ 2 పంపిణీ కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రావాలని చెప్పని పెద్దలు కోదండరామ్ గారు నేను ఆ విధంగా ముందుకెళ్తామని చెప్పని ఈరోజు ఉదయం అధికార పార్టీ పరంగా రావడం జరిగింది. పెద్దలు హనుమంతరావు గారు కానీ, సోదరులు దయాకర్ గారు కానీ, దయాకర్ గారు శాసనమండలి సభ్యుడిగా ఉన్నటువంటి విషయం, జగిత్యాల ఉండేటువంటి మా ఉద్యమకారులు కూడా నన్ను కలిసి మీరు గతంలో ప్రస్తావించారు, దానికి ఒక ప్రాతిపదిక ఏర్పాటు చేయమని చెప్పాను. వాళ్ళ విజ్ఞతకు అనుగుణంగానే ఇంటికి నేను మళ్ళీ శాసనమండలిలో మాట్లాడని చెప్పంటే ఉద్యమకారులకు విన్నపమని చెప్పని భావిస్తున్నా. అదే ప్రేమతో గౌరవంతో మీరు వాళ్ళని ఆహ్వానించారు. మీ ఆహ్వానం మీద నేను వచ్చిన నేను ఇవాళ టీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి శాసనమండలి సభ్యుని. ఆనాడు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి పరిస్థితి, తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పరిస్థితి, ఏది ఏమైనా కానీ నమ్మిన సిద్ధాంతానికి అనుగుణంగా ఎవరైతే మనకు అవకాశం ఇస్తారో, ఎవరైతే మనం గౌరవిస్తారో, ఎవరైతే మనం అభిమానిస్తారో వాళ్ళ వెన్నున్న బాధ్యత ఒక మానవ దృక్పథంతో ఉన్నది కనుక మీలోని ఒక మనసున్నటువంటి వ్యక్తిగా వస్తున్నారని చెప్పండి. మీ న్యాయమైనటువంటి కోరికలకు మీరు ఏదైతే కార్యక్రమం పెట్టుకున్నా కార్యక్రమానికి అనుగుణంగా ఆ సాధించుకోవడంలో నా వంతు కూడా నేను కృషి చేస్తానని చెప్పని నాకున్న అనుభవం అవగాహన మేరకు నేను దాదాపు 45 ఏళ్ళుగా కాంగ్రెస్ పార్టీలో, టీడీపీలో, నేను బీఆర్ఎస్ లో పనిచేస్తున్నా. నేను కోరేటువంటిది మీకు మీరుగా మీ కమిటీ ద్వారా ఎవరికి వాళ్ళు నేను పలానా వ్యక్తిని, నా పలానా గ్రామము, నా పలానా మండలము, పలానా టౌను, పలానా జిల్లా, నేను పలానా రోజున తెలంగాణ ఉద్యమంలో ఉద్యమకారునిగా పనిచేసిన, నా మీద నన్ను పొజిషన్లో ఫలానా రికార్డు, ఆయా రికార్డు ఉంది, లేదా ఫలానా ఎఫ్ఐఆర్ కాపీ నా దగ్గర ఉంది, లేదా ఫలానా జైల్లో నేను ఉన్నా, ఫలానా పత్రికల్లో నాకు ఉద్యమకారులుగా పేరు వచ్చిందని చెప్పని మీకు మీరుగా ఒక దరఖాస్తు తయారు చేసుకొని, దరఖాస్తు కావాల్సిన పెద్ద ఖర్చుతో కూడిన పని కూడా కాదు, కేవలం తెల్ల పేపర్ మీద రాసేసి లేదా మన ఉద్యమకారుల ఫోరం సంబంధించినటువంటి ప్రింట్ చేసుకొని ఆ ప్రింట్ మీద రాసేసి మీరు బైండింగ్ అది స్పైరల్ బైండింగ్ చేయండి. మీరు చేయించేటువంటి పెద్దలు కోదండరామ్ గారు, నేను ముఖ్యమంత్రి గారిని కలిసి మీ విజ్ఞాపనను వెనువెంటనే తెలియజేస్తామని చెప్పారు. ఇది పెద్ద సమస్య కూడా కాదు, 2-3 రోజుల్లోనే మీరు చేయండి. ఒకవేళ మీకు ఇంకా పెద్ద కోదండరామ్ గారు కానీ మనకు ఆలోచన చేసి మొట్టమొదటిగా కలెక్టర్కి ఇచ్చే అవసరం లేకుండా జిల్లా కలెక్టర్కి ఇవ్వండి. మేము తెలంగాణ ఉద్యమకారులుగా పనిచేసినాం. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఈ విధమైనటువంటి చెప్పింది, దానికి అనుగుణంగా నేను అర్హుణ్ణి, ఇదిగో నా అర్హత ఇది అని చెప్పండి. ఏదైతే గతంలో పెద్దలు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆనాడు తెలంగాణ ఇచ్చారు. ఏమని వచ్చింది అని చెప్పారంటే నాకు నేనుగా పేదోని అని చెప్పంటే ఆనాడు తెలంగాణ ఇచ్చిన పరిస్థితి ఉండే. మరి వాళ్ళ అదే కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, మరి నేను ఉద్యమకారుణ్ణి అని చెప్పని సగర్వంగా తన దగ్గర ఉన్నటువంటి ప్రూఫ్ ముందుకు వచ్చినప్పుడు ఆయనకు న్యాయంగా ఉద్యమకారులు గుర్తించాలి, గుర్తింపు కార్డు ఇవ్వాలి, ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాల్లో ప్రయారిటీ ఇవ్వాలని చెప్పి కూడా మనసారా కోరుకుంటూ ఆ విధంగా మీరు నిర్ణయించుకుంటామని చెప్పని తెలియజేసుకుంటూ నన్ను ఆహ్వానించినటువంటి తెలంగాణ ఉద్యమ ఫోరం నాయకత్వం ప్రత్యేకంగా ధన్యవాదాలు. మీ న్యాయమైనటువంటి కోరికలు, న్యాయమైన ఉన్నటువంటి అన్ని కూడా అమలు కూడా నా వంతుగా నేను శ్రమిస్తానని చెప్పని మనసారా తెలియజేస్తూ జై హింద్, జై తెలంగాణ, జై ఉద్యమకారులు. తెలంగాణ అమరవీరులకు, తెలంగాణ అమరవీరులకు జోహార్ జోహార్. Thank you.
శ్రీనివాస్ గారు, మీ అందరికీ కూడా పేరు పేరున వందనం. మిత్రులు సిద్ధం గారు, తెలంగాణ బాబు ఒక 5 నిమిషాలు బంద్ చేయాలి. కొత్త సంస్థలను సృష్టించుకున్నది. 69లో తెలంగాణ ప్రజాసమితి ఏర్పడ్డది. మే నెలలో ఏర్పడ్డది, సారీ జనవరిలో ఏర్పడ్డది. ఏర్పడ్డాక ఆ తెలంగాణ ప్రజాసమితి అనేది తర్వాత రాజకీయ పార్టీగా మారి తెలంగాణ కోసం పోరాటం చేసింది. మలిదశ ఉద్యమంలో మనం రాజకీయ పార్టీ పెట్టలేదు, కానీ జేఏసీగా అన్ని సంఘాలను ఒక్కటై తెలంగాణ కోసం మనం కొట్లాడినాం. అంటే ఈ ఉద్యమ స్వభావం ఏంటంటే ప్రజలుగా మనం అందరం ఒక్కటై కొట్లాడడం.
ప్రజలుగా అందరం కూడా భాగస్వాములమై కొట్లాడింది. ఆ కొట్లాడే క్రమంలోనే ఆంధ్ర పాలకులకు తెలంగాణలో ఉన్న సామాజిక పునాది పూర్తిగా అది కూలిపోయింది, అది చెదిరిపోయింది. వాళ్ళు తెలంగాణలో ఏకాకులైపోయింది. అట్లా ఏకాకులు కావటం వల్ల తెలంగాణ ఏర్పడ్డది. అందుకని తొలి దశ కానీ మలి దశ కానీ ఉద్యమాలు ప్రజా ఉద్యమాలు, దానికి నాయకులు ఉన్నారు, వాళ్ళ పాత్ర ఉంది, మనం కాదని అంటలేము. కానీ ఇంతమంది మన ప్రజలను కదలకపోతే తెలంగాణ వచ్చేది కాదు. మనం ఏడ మీటింగ్ పెట్టుకున్నా మొట్టమొదటి ఈ విషయాన్ని మనం గట్టిగా చెప్పాలి. ఈ విషయాన్ని మనం చెప్తేనే మన పాత్ర అర్థమవుతుంది. చాలామంది ఏమంటారంటే మీరు ఎవరు కొట్లాడలేదు, ఒక్క వ్యక్తి కొట్లాడింది అంటారు. ఆ ఒక్క వ్యక్తి చావు ముఖంలో తలకాయ పెట్టే తెలంగాణ తెచ్చిండు, మిగిలిన వాళ్ళు ఎవరు కూడా కొట్లాడలేదు అనే మాట చెప్తా ఉంటారు. రేపు మళ్ళీ మీటింగ్ పెట్టి చెప్పే అవకాశం కూడా ఉన్నది. మనం కొట్లాడినామా లేదా మనం అందరం కూడా ఆలోచించుకోవాలి. మనం మొట్టమొదటి తెలుసుకోవాల్సింది ఏంటంటే కొట్లాడిన దాంట్లో మనం ఉన్నాం. ఈ విషయం తేలితే మనకు రెండు జరుగుతాయి. ఒకటి, మన ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, మనది మనకు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మనందరి పాత్ర ఉంది రాష్ట్ర సాధనలో అనుకున్నప్పుడు మనకు ఒక ఆత్మవిశ్వాసం కలుగుతుంది. అది మొట్టమొదట. రెండవది, రేపు సాధికారికంగా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి అనేది అందరికీ మేలు చేసే విధంగా ఉండాలి అని మనం అడగగలుగుతాం. మనం అడగాలి, అభివృద్ధి జరగాలి, తెలంగాణ ఫలితాలు కూడా అందరికీ దక్కాలి అనే మాట మన అందరం కూడా అడగవలసిన అవసరం ఉంది. ఈ రెండు చాలా కీలకం. మనకు గుర్తింపు ఎందుకంటే గుర్తింపు ఉంటే గతంలో మనం ఒక పాత్ర పోషించడం అనేది అర్థమవుతుంది, భవిష్యత్తులో వాటా అడగడానికి మనకు ఒక బలం మిగులుతుంది. దానికోసం మనం గుర్తింపు అనేది అడగవలసిన అవసరం ఉంది. ఇలా విషయం ఏంటంటే యాభై మంది తెలంగాణ ప్రజలు దీంట్లో పాల్గొన్నారు కాబట్టి ఇవాళ ఈ ప్రజలందరికీ మొట్టమొదటి గుర్తింపు ఇవ్వాలి. రెండవది చాలా కీలకం, వీళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలము, అభివృద్ధి ఫలితాల్లో మనకు కూడా ఒక వాటా, అదేవిధంగా పింఛను, ఇవి గవర్నమెంట్ ఆలోచన చేసి మనకు మంజూరు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇవి మంజూరు చేయడంతోనే మన పాత్ర అయిపోయింది అనుకుంటే చాలా పొరపాటు.
మన పాత్ర చాలా కీలకమైందంటే తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో మనం నిలబడ్డం, కొట్లాడినాం, అది మనం ఇవాళ నిర్ధారించి చెప్పవలసిన అవసరం ఉంది. రెండవది చాలా కీలకము, భవిష్యత్తులో కూడా మనకు న్యాయసమ్మతమైన వాటా అభివృద్ధి ఫలితాల్లో దక్కాలి. ఇవి మనం అందరం కూడా తప్పనిసరిగా అడగవలసిన అంశాలు. దానికి వారందరికీ న్యాయం జరగాలి. ఇవాళ ఒక మీటింగ్లో ప్రత్యేకత ఏంటంటే మరి చీమ శ్రీనివాస్ గారు జూన్ 2 అని అంటున్నారు. నేను రెండు మాటలు చెప్పి ముగిస్తాను. సరే, ఒక ప్రకటన సాధించుకోవటానికి ఒక డెడ్ లైన్ పెట్టుకోకపోతే నడవదు. ఖచ్చితంగా ఒక డెడ్ లైన్ పెట్టుకొని మనం ఆ సమయానికి ఒక ప్రకటన సాధించుకోవాల్సిన అవసరం ఉంది. అయితే నేను ఒక మాట ఏం చెప్తున్నా అంటే, ఇట్లాంటివే ఇంకా ఒకటో రెండో వేదికలు ఉన్నాయి. 69 ఉద్యమకారుల వేదిక అని ఒకటో రెండో ఉన్నాయి. మళ్ళీ దశ కొట్లాడినటువంటి వారు పెట్టుకునే వేదికలు కూడా ఒకటో రెండో ఉన్నాయి. నేను చీమా శ్రీనివాస్ గారికి చెప్పే సూచన ఏంటంటే, ఈ ముగ్గురు కూడా కూర్చొని 69 ఉద్యమకారులు కూడా పిల్లలు అందరూ కూర్చుంటే సిద్ధు లాంటి పెద్దలు కూడా ఉంటారు. అందరూ కూర్చొని ఒక కార్యాచరణను ఉమ్మడిగా ప్రకటించుకుంటే చాలా బాగుంటుంది. ఎవరి పని వాళ్ళది, ఎవరి అస్తిత్వం వాళ్ళది, ఎవరి సంఘం వాళ్ళది, కానీ నిర్ణయాలు ఉమ్మడిగా, కార్యాచరణ ఉమ్మడిగా అనుకోగలిగితే మన బలం పెరుగుతుందని చెప్పి నేను భావిస్తూ, ఈ విషయం మీద మనం దృష్టి పెట్టగలిగినప్పుడు జూన్ 2 అనే ప్రకటనకు విలువ ఉంటుంది, లేకపోతే కష్టమవుతుంది. ఐదారుగురమే మనం కూర్చొని ఒకసారి రూమ్లో మిగతా ఎవరితో వాళ్ళు, ఎవరి పని వాళ్ళు, కానీ ఉమ్మడిగా నిర్ణయించుకొని ఆ రోజు జూన్ 2 అనే దానికి అంగీకారం కుదిరితే ఇది తెలంగాణ సమాజం నుంచి ఒక డిమాండ్గా ముందుకు రాగలిగితే అప్పుడు దాని విలువ ఉంటుంది. కాబట్టి ఆ ప్రయత్నం మనం చేయాలి. అటువంటి ప్రయత్నాన్ని రఫీ గారిని వేదిక మీదకి రావాలని కోరుతూ అట్లాంటి ప్రయత్నం మనం చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. తప్పనిసరిగా ఇట్లాంటి ఆ సమన్వయానికి నేను ప్రయత్నం చేస్తాను. జయశంకర్ గారు ఒక మాట అన్నారు. వారు ఏమన్నారంటే, మనం తెలంగాణ వాదులము సమన్వయంతో ముందుకు సాగాలి, సమాంతరంగా సాగాలి. ఒకరినొకరు అనుకుంటలేదు, ఎవరి పని వాళ్ళని చేస్తున్నాం, కానీ ఆ దశ దాటి సమన్వయంతో ముందుకు పోవాలి. ఆ స్థితికి వచ్చిన ఇవాళ మనం సమన్వయంతో ముందుకు పోకపోతే పని కాదు. సమన్వయం కనుక సమైక్యతకు దారితీస్తే ఇంకా బాగుంటుంది.
కాబట్టి సమాంతరంగా సాగుతున్న స్థితి నుంచి సమన్వయాన్ని నెలకొల్పుకోవలసిన పరిస్థితికి మనం చేరుకున్నాం. కాబట్టి అట్లా సమాంతరంగా సాగటానికి వదిలిపెట్టి సమన్వయాన్ని పెంపొందించుకునే ప్రయత్నం కార్యాచరణ విషయంలో జరగవలసిన అవసరం ఉంది. ఆ ప్రయత్నం ఒకటి సీరియస్గా చేసి మనం ఒక నిర్ణయానికి రాగలిగితే, ఉమ్మడి నిర్ణయానికి రాగలిగితే చాలా బాగుంటుంది. అట్లాంటి ప్రయత్నం సీరియస్గా తీసుకోవాల్సిందిగా కోరుతున్నా. లేకపోతే ఏమైతుందంటే ఈ ప్రకటన గాలి ముక్కలైపోతాయి. ఆ కార్యాచరణ మీద చాలా దృష్టి పెట్టాలని చెప్పి కోరుతూ నా వంతు సహకారం కూడా ఉంటుంది. ఈ సమన్వయాన్ని పెంపొందించడంలో నేను నిలబడతాను. తప్పకుండా ఈ ఐక్యతను సాధించుకొని మనందరం ఒక తాటి మీద నిలబడి ఒక ఉమ్మడి ప్రకటన చేసి ఆచరణ ఎవరిది వాళ్ళది, కానీ ప్రకటన అయినా ఉమ్మడిగా ఉండటం అనేది చాలా అవసరం. అట్లాంటి ప్రయత్నం జరగాలని చెప్పి కోరుతూ మీకు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినందుకు అభినందనలు తెలియజేస్తూ సెలవు. జై తెలంగాణ, జోహార్ తెలంగాణ మన వీరులు.
Thank you sir. మీరు చెప్పినట్టే తప్పకుండా మీ నాయకత్వంలో మీరు ఏం చెప్పినా కానీ దాన్ని తప్పకుండా వారిస్తారని కోరుకుంటూ, అదే ఇప్పుడే మన తెలంగాణ సినిమాలో తెలంగాణ గుర్తు నిలిపించినటువంటి రవి గారు వచ్చారు. ఇంకా మన వాళ్ళు కొంతమంది మాట్లాడాలన్నారు. మహబూబాబాద్ జిల్లా అధ్యక్షుడు ముద్దసాని వెంకటేశ్వర గారు కూడా జిల్లా బాధ్యులు కూడా మాట్లాడుతున్నారు.